Hi friends, welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగ యువతకు శుభవార్త అండి. నిరుద్యోగులకు ఉపాధి అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే చేస్తుంది. అది అందరికీ తెలిసిన విషయమే. ఇది కౌశలం పేరుతో ఈ సర్వే జరుగుతుంది. అయితే సచివాలయం సిబ్బంది ద్వారా ఈ సర్వే ఇన్ని రోజులు చేపట్టారు. కానీ తాజాగా స్వయంగా యువతే సర్వేలో పాల్గొనేటట్లు చేశారు.
అయితే నేను మీకు ఈ వీడియోలో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది స్టెప్ బై స్టెప్ చూపిస్తాను, ఫాలో చేయండి. ఈ వెబ్సైట్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. సో ఇక్కడ మీకు ఇంపార్టెంట్ లింక్స్ కింద EGSWS portal అనేది ఉంది, దాన్ని మీరు క్లిక్ చేయండి. నెక్స్ట్ మీకు ఇక్కడ టాప్లో కౌశలం రిజిస్ట్రేషన్ ఫామ్ అని కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఆధార్ అథెంటికేషన్ అని చూపిస్తుంది. క్లిక్ చేసిన తర్వాత మీకు ఆధార్ డీటెయిల్స్ అని ఎంటర్ చేయండి. ఉంటుంది. ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుంది. ఆధార్ లింక్డ్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది.
తెగ కంగారు పడుతున్నావు కదా.
ఓటీపీ ఎంటర్ చేయండి.
కనీసం సిస్టర్ టోపీ అడగడం కానీ, ఎలా సెలబ్రేట్ చేద్దామని అడగడం కానీ తనకి
ఓటీపీ ఒక్కొక్కసారి లేట్గా రావచ్చు, వెయిట్ చేయండి.
నువ్వే కదా సంధ్యకి ఫ్రెండ్.
ఓకే, నెక్స్ట్ సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఆధార్ డీటెయిల్స్ అనేది ఫెచ్ అవుతాయి.
ఇద్దరు మాట్లాడుకున్నాడు.
సో మీకు ఇలా ఆధార్ డీటెయిల్స్ ఫెచ్ అవుతాయి. ఒకసారి మీ డీటెయిల్స్ అనేది వెరిఫై చేసుకుని మీ ఫోన్ నెంబర్ కూడా వ్యాలిడేట్ చేయాలి.
నీతో ఒకటి అరేంజ్ చేస్తాను.
మీ ఫోన్ నెంబర్ ఏంది ఇక్కడ టైప్ చేయండి.
నిజంగా సడన్గా తెలిసానా నీకు? లేదంటే మీరు ముందే అన్ని ప్లాన్ చేసి
సో ఓటీపీ ఎంటర్ చేయండి, మీ ఫోన్ నెంబర్కి వస్తుంది. ఈ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఈమెయిల్ ఐడి కూడా వ్యాలిడేట్ చేయాల్సి వస్తుంది. సో ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసి ఓటీపీ పొందండి.
అసలు
ఈ ఈమెయిల్కి ఓటీపీ ఒక్కొక్కసారి లేట్గా రావచ్చు, మీరు స్పామ్ బాక్స్లో కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది ఓటీపీ కోసం.
ఏదైనా చేస్తే జెలసీ ఫీల్ అయ్యేది నువ్వే కదా.
Okay, enter your OTP once you received it.
చేయగలుగుతాను. అక్కడ అమ్మా నాన్న నీకోసం వెయిట్ చేస్తున్నారు.
సో నెక్స్ట్ మీకు క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఎంటర్ చేయమని వస్తుందండి. ఇక్కడ మీ క్వాలిఫికేషన్ అనేది ఎంటర్ చేయాలి. మనకి ఈ డ్రాప్ బాక్స్లో ఏమున్నాయి? PhD, post graduate, post graduate diploma, graduate diploma, ITI ఇవే ఉన్నాయి. ఇంటర్మీడియట్ అనేది లేదు. ఓకే, మీరు డిగ్రీ చేసినట్లయితే గ్రాడ్యుయేట్ సెలెక్ట్ చేసుకోండి. ఐదర్ మీరు చదువుతున్నా పర్వాలేదు, కంప్లీట్ అయినా పర్వాలేదు. మీ డిగ్రీలో స్పెషలైజేషన్ ఏంటి ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నేను బీటెక్ సెలెక్ట్ చేసుకుంటున్నాను, BTech electronics and communications engineering. Okay, here it is. Me percentage అయితే పర్సంటేజ్, లేదా సిజిపిఏ అయితే సిజిపిఏ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ పర్సంటేజ్ ఎంత వచ్చిందో ఇక్కడ ఎంటర్ చేయాలి. ఆఫ్టర్ ఎంటరింగ్ your percentage me pass out year enter చేయండి. And location within AP, outside AP enter చేయాలి. మీ డిస్ట్రిక్ట్ ఎంటర్ చేయండి. ఇక్కడ మీ యూనివర్సిటీ లేదా కాలేజ్ నేమ్ ఎంటర్ చేయాలండి. ఇక్కడ యూనివర్సిటీస్, కాలేజ్ నేమ్స్ ఉన్నాయి. ఇక్కడ నేనైతే జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ కోసం చెక్ చేశాను.
ఓకే, నాకైతే లేదు, నేను ఇంజనీరింగ్ అని చెప్పేసి సెలెక్ట్ చేస్తున్నాను.
జేఎన్టీయూకే కూడా ఎక్కడ కనిపించలేదు.
Okay, certificate.
So అందుకే నేను university of college engineering select చేసుకుంటున్నా. సో ఇది ఒక ప్రాబ్లం ఉంది దీనిలో, యూనివర్సిటీస్ అనేవి ఫుల్గా లేవు. సో ఇక్కడ మీ గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయండి. సైజ్ స్పెసిఫికేషన్ అయితే ఏం మెన్షన్ చేయలేదండి. ఏదైనా ఎర్రర్ వస్తే కనుక మీ సైజ్ మాడిఫై చేసుకోవాలి. ఓకే, మీకు ఏదైనా అదర్ క్వాలిఫికేషన్ ఉంటే ఇక్కడ యాడ్ చేయండి, otherwise leave it empty. And మీకు ఏదైనా సర్టిఫికేషన్స్ ఉంటే ఆ సర్టిఫికేషన్ డీటెయిల్స్ కూడా ఇక్కడ ఎంటర్ చేయొచ్చు. ఓకే, ఎనీ సర్టిఫికేషన్ టెక్నికల్గా కానీ ఏదైనా ఉంటే మీరు ఎంటర్ చేయొచ్చు. So as of now I'm leaving empty. Okay, submit చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఒక రిజిస్ట్రేషన్ ఐడి అనేది వస్తుంది.
సో ఈ రిజిస్ట్రేషన్ ఐడి మీరు సేవ్ చేసుకుని పెట్టుకోండి. And keep monitoring your messages and email. ఎప్పుడైనా సరే మీకు గవర్నమెంట్ నుంచి మెసేజ్ కానీ ఈమెయిల్ కానీ రావచ్చు. అండ్ మీకు రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయినట్టు మీ మొబైల్ కూడా ఈ రిజిస్ట్రేషన్ ఐడి అనేది వస్తుంది. చెక్ చేసుకోండి. Thank you friends. Registration అనేది తొందరగా కంప్లీట్ చేసుకోండి గైస్ అందరూ, ఎందుకంటే ఈ లింక్ అనేది తొందరలోనే ఎక్స్పైర్ చేస్తారు. Okay, do follow me for more updates. Thank you, bye bye.